చాలామంది ముహర్రం నెలల్లో నిఖా చేసుకోవచ్చా, చేసుకుంటే దురదృష్టం పట్టుకునిద్దా అని అంటున్నారు. దురదృష్టవశాత్తు అది పూర్తిగా ఆధారం లేనిది, బేస్లెస్. చాలామంది మంచి దుస్తులు కూడా ధరించకూడదు అని భావిస్తారు. ఇది కూడా బేస్లెస్, నిరాధారణమైనది. మరికొందరు వాటికి రివర్స్ అన్నమాట, పూర్తిగా వ్యతిరేకం. మొహర్రంలో పండగ చేసుకోవాలి, ఫుల్గా ఎంజాయ్ చేయాలి, కర్బలా ఆడాలి, ఇది అది అని నిరాధారణమైన మాటలు మాట్లాడతారు. అసలు మనం దీంట్లో నేర్చుకోవాల్సిన పాఠం ఉంది, అది మాత్రం నేర్చుకోరు. మనం మూసా అలైహిస్సలాం గారి గెలుపుకై సంతోషపడాలి, అలాగే దాని ద్వారా పాఠం కూడా నేర్చుకోవాలి. అసలు ఆ కథ ఏమిటో తెలుసుకోవాలంటే ఇన్షాల్లా నేను ఒక ఫుల్ వీడియో చేస్తాను, లింక్ తర్వాత ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు కనుక షార్ట్కట్లో తెలుసుకోవాలంటే నా ప్రీవియస్ వీడియోలో చెప్పాను, చూడండి. My dear brothers and sisters, నిఖా విషయానికి వస్తే ఆలస్యం చేయకూడదు. అది కూడా ఒక టైప్ ఆఫ్ ఇబాదత్. ఇస్లామిక్ క్యాలెండర్లో వివాహం చేసుకోవడం తప్పు లేదా నిషిద్ధమైన నెల లేదు. అలా ఉంది అన్న వారి మాటలు అస్సలు నమ్మొద్దు, అవన్నీ అజ్ఞానపు ప్రకటనలు. అల్లా సుబ్హాను తాలా మనందరికీ మంచి మార్గదర్శకత్వం ప్రసాదించుగాక, ఆమీన్. మీరు మొహర్రం నెల లేదా సఫర్ లేదా రబియుల్ అవ్వల్ ఆర్ రమదాన్ లేదా దుల్హిజ్జా ఏ నెలలో అయినా సరే, my dear brothers and sisters, ఏ నెలలో అయినా మీకు పెళ్లి చేసుకోవడానికి అన్ని నెలలు మంచివే. మొహర్రం అల్లా సుబ్హాను తాలా యొక్క నెల అంటారు. కొన్ని విషయాలలో ముహర్రం మాసాన్ని ఎంచుకున్నారు. నిజానికి దీనిని అల్లా సుబ్హాను తాలా షహరుల్లాహి అల్ ముహర్రం అని తెలియజేశారు. చాలామంది దీనిని అల్లా యొక్క నెల అల్ ముహర్రం అంటారు. వారు దీనిని అల్లాహ్ యొక్క నెల అని ఎందుకంటారు? దానికి ఉత్తమమైన వివరణ ఏమిటంటే చాలా తేలిక. ఇది 4 హరాం నెలలలో ఒకటి. ఈ నెలలలో యుద్ధం ప్రారంభించడం నిషేధించబడింది. ఇంకొక వివరణ ఉంది, బహుశా అత్యంత ప్రామాణికమైనది కాకపోవచ్చు, కానీ చెప్పుకోవడానికి ఇది ఉంది. ముహర్రం తప్ప ఇస్లాంలో అన్ని నెలల పేర్లు అలాగే ఉన్నాయి. ముహర్రం అని కాకుండా ఇంకొక పేరు ఉండేది. కొన్ని కథనాల ప్రకారం ఈ నెలని సఫర్ అల్ అవ్వల్ అనే పిలిచేవారు. సఫర్ నెలని సఫర్ అతాని అని పిలిచేవారు. ఇస్లాం వచ్చినప్పుడు ముహర్రంగా పిలువబడింది. క్వైట్ ఇంట్రెస్టింగ్ కదండి. అన్ని నెలల పేర్లు సేమ్, బట్ మొహర్రం నెల తప్ప. రమదాన్ యొక్క నెల కూడా ఇస్లాంకి ముందు అలాగే ఉన్నది. దుల్హిజ్జా పేరు కూడా ఇస్లాంకి ముందు అదే పేరుతో పిలువబడేది. ఆ నెలల్లో ఆ రోజుల్లో హజ్ చేసేవారు. అప్పటికి హజ్కి ఇప్పటి హజ్కి కొంచెం తేడా ఉండేది. వీడియో లెంత్ ఎక్కువైపోయింది. ఇన్షాల్లా నా టైం ఉన్నప్పుడు ఇంకా మరిన్ని వీడియోస్ చేసి మీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please do follow and subscribe to my YouTube channel. జజకల్లా.